మన ధర్మవరం సుబ్బారెడ్డి గారికి అలాగే మన ఎంపీ నాగార్జున రాజేంద్ర నియోజకవర్గం అంటే పరుగు బలహీన వర్గానికి చెందిన నియోజకవర్గం ఎందుకంటే ఇక్కడ బీసీలు తొంభై పర్సెంట్ బీసీలు ఉన్న కానీ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉండే కార్యకర్తలకి మనము గౌరవం ఇవ్వకపోతే తెలుగుదేశం పార్టీకి పుట్టగతులు కూడా ఉండవని సమావేశం గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు అనుభవించారు ఈ నియోజకవర్గంలో ఈ పీసీ అంటున్నారు కట్టుబట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం పదిసార్లు జైలు రాబోయే పంచాయత్ ఎలక్షన్లు వస్తాయి మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పాఠంలో నడిపించే వరకు మీరందరూ అందరూ కలిసికట్టుగా పనిచేయాలి ఎందుకంటే వర్గాలతో మన నియోజకవర్గం అభివృద్ధి చెందదు అందరూ కలిసికట్టుగా పని చేస్తేనే వలసల నియోజకవర్గం అయ్యా ఇన్చార్జ్ గారికి నేను ఒకటే చెప్తున్నా ఈ నియోజకవర్గానికి సామాన్యుని తెచ్చని తోడు నువ్వు చంద్రబాబు నాయుడు ఆల పట్టుకుంటావో ఎవరు జరుగుతుంది నీకు తమ్ముంటే మా దగ్గరికి రా అంతేగాని ఒక గవర్నమెంట్ ఎంట్రై పెదిరిస్తే ఒక ఆడుదా కోసం మనము వాళ్ళకి భరోసా ఇవ్వకపోతే రామవ్ రెడ్డి కానీ నమ్మిదే ప్రాణాలు ఇచ్చే గారు నేను ఒక ఇన్చార్జ్ తమరుగా నేను ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఈ నియోజకవర్గానికి నువ్వు నిధులు తెచ్చి మనకు మన పద్ధలు అంటే మనకు బాధ్యత ఎంతో సక్రమంగా నిర్మించు రేపు రెండో పర్సెంట్ వాళ్ళ ఓట్ బ్యాంకు అయినా మన బీసీలు శాసిస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి మన బీసీల అమ్మటపో మన బీసీల అమ్మటోర్లు చాలా ఇస్తారే తప్ప కాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కోసం మనం ప్రణాళించి తెలుగుదేశం పార్టీని నెక్స్ట్ నుంచి ప్రతి ఒక్క దాంట్లో విద్యాపరంగా కూడా ఈ బాలారెడ్డి విద్యాపరంగా ఎక్కడ అభివృద్ధి చెందుతుందో అని విద్యాపరంగా కూడా ఆయన వేశాడు ఎక్కడ స్కూల్ లేవు డిగ్రీ కాలేజీ భవిష్యత్తుకి మనం ఒక మంచి దారు చిన్న మొదలవుతామని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఎందుకంటే ప్రతి దిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని మనం